హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ టైం అయితే 6:30 అలా అవుతుంది. ఇంకా లేచి బయటికి రాగానే ఫుల్ వర్షం అనమాట. ఆల్రెడీ పడి ఆగిపోయింది. ఈ మధ్య ఏంటంటే మాకు 10 డేస్ 2 వీక్స్ నుంచి అలా ఫుల్ వర్షం అనమాట. అసలు డే అండ్ నైట్ ఫుల్ వర్షము. ఇప్పుడేమో కొద్దిగా ఆగింది. అంటే ఇది లాస్ట్ వీక్లో వ్లాగ్ అనుకుంటా, గుర్తులేదు. అంటే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా దానివల్ల అయితే నేను పోస్ట్ చేయలేదు. సో ఇంకా నేనైతే వెళ్ళి వంట చేద్దామని అయితే లోపలికి వెళ్తా ఉన్నాను. పిల్లలైతే ఇంకా లేలేదు, పడుకో ఉన్నారు. కానీ ఇలానే బాగుందనమాట క్లైమేట్, కూల్ కూల్గా ఇంట్లో చల్లగా అనిపిస్తుంది. అదే ఎండలు కానీ భయంకరంగా కాసాయి అనుకోండి, అసలు ఉండలేమన్నమాట ఇళ్ళల్లో, అంత వేడిగా అనిపిస్తుంది. వర్షాలు పడడం వల్ల కొంచెం చల్లబడింది. బెర్రీ అయితే నాకన్నా ముందే లేస్తాడనమాట. అంటే ఫస్ట్ వాడే లేచి నన్ను లేపుతాడు. నేనైతే అలారం పెట్టుకుంటాను రోజు 6 కల్లా లేవాలని, మళ్ళీ ఆపేసి మళ్ళీ పడుకుంటాను. ఇది అలవాటైపోయింది ఈ మధ్య ఎందుకో. వాడే ముందు లేచేసి నన్ను లేపుతాడనమాట. కానీ ఈరోజు ఏమో పడుకో ఉన్నాడు, ఇంకా పడుకొని లేని నేనైతే లేపలేదు. నేనైతే ఇంకా వంట చేద్దాము అనేసి అయితే వచ్చేసాను అనమాట. చూసారు కదా, నైట్ ఏం క్లీన్ చేసుకోను అనమాట. నేను వంట చేసి తినేసి పడుకునేస్తాను. అప్పటికే నాకు ఫుల్ బద్ధకం అన్నీ వచ్చేస్తాయి పిల్లలతో. ఇంకా మళ్ళీ ఇంకా ఏం కడుగుతాంలే అనేసి అట్లే పెట్టేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి చేసుకుంటూ ఉంటాను, ఒక పని తర్వాత ఒక పని అలాగా అనమాట. సో ఇలా ఉంటుంది నా డైలీ రొటీన్ అయితే. మార్నింగ్ టైంలోనే కడుగుతాను ఎక్కువ, మళ్ళీ ఇంకా ఈవినింగ్ కడగను అనమాట, అది అలానే ఉంటుంది. ఇంకా బియ్యం అయితే నానబెట్టేసి ముగ్గు వేద్దాం అనేసి అయితే వచ్చానమాట. అంటే కాసేపు నానితే కొంచెం రైస్ బాగా అవుతుందని. వర్షం పడుతుంది కదా, మా ఆయన అయితే ఇంకా పని లేదని చెప్పారంట, అందుకని ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకా నేను లడ్డు కోసమైనా వంట చేయాల్సిందే కదా అని స్టార్ట్ చేశాను. వాడికి మార్నింగే క్యారీ ఇచ్చి పంపించేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. లేదంటే మార్నింగ్ చేయకపోతే మళ్ళీ నాకు చేయడం కుదరదనమాట, చేయాలనిపించదు పని. అందుకనే మార్నింగే చేస్తాను మోస్ట్లీ. చూడండి, బెర్రీ చెప్తే లేచి వచ్చాడనమాట. ఇప్పుడే లేచి వచ్చి నిల్చుకో ఉన్నాడు నన్ను చూస్తా. గుడ్ మార్నింగ్ ఏమన్నా చెప్తే కొంచెం రియాక్ట్ అవుతాడు. ఏమైనా ఒక్కొక్కసారి వాడి మూడ్ బాగుంటే రియాక్ట్ అవుతాడు, లేదంటే సైలెంట్గా ఉంటాడు, లేదంటే ఒక చిన్న స్మైల్ ఇస్తాడు. నేనైతే ఇంకా టమాటా రసం చేసి ఆలు ఫ్రై చేద్దామని అయితే చేస్తూ ఉన్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది రసం తిని, నాకైతే తినాలనిపిస్తూ ఉందన్నమాట. అంటే క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కదా, కొంచెం దగ్గు జలుబులు ఉన్నాయి లైట్గా ఇంట్లో వాళ్ళకి, దానివల్ల అయితే తగ్గుతుంది అనేసి అయితే జీలకర్ర మిరియాలు కొంచెం బాగా వేసి చేద్దామని అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా ఇష్టం రసం అంటే. 3 పూట్ల రసంతో తినమన్నా తింటా అనమాట, అంత ఇష్టం నాకు రసం అంటే. సో అది విషయం. ఇంకా ఉల్లగడ్డ అయితే ఆలు ఉడకబెట్టేసి మ్యాష్ చేసి పెట్టేసాను అనమాట. ఇంకా ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కొంచెం బాగా వేయించిన తర్వాత అయితే ఉప్పు పసుపు వేసుకొని దాంట్లో మిక్స్ మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఆలును వేసి మిక్స్ చేస్తే అంతే అనమాట. చాలా సింపుల్గా అసలు బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ దోశలేకైతే ఇంకా బాగుంటుంది, కానీ రసం లేక కూడా బాగుంటుంది.
మేమైతే ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్దామని అయితే అనుకుంటా ఉన్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే ఊరికే రోడ్డు పైకి అలాగా ఎప్పుడు వెళ్ళలేదు, చాలా రోజులు అయిపోయింది బయట వెళ్ళి, ఒక్కోసారి వెళ్ళేసి వద్దామని అయితే చెప్పాను మా ఆయనకి. గోబీ కానీ పానీపూరి కానీ తిందాము అనేసి అయితే చెప్పాను అనమాట నేను. చాలా రోజులు అయిపోయింది బయట వెళ్ళి అనేసి అయితే. ఇంకా సరే అన్నాడు మా ఆయన. లడ్డూని కూడా తీసుకెళ్ళామన్నమాట. అంటే నార్మల్గా పానీపూరి బండి అలా ఉంటుంది కదా, అక్కడికని వెళ్ళామన్నమాట. కానీ అక్కడ బండి లేదనమాట ఈరోజు, ఆ రోజు ఏమో రాలేదు వాళ్ళు. సరే అని పక్కనే ఉన్న కొంచెం మినీ హోటల్ లాంటిది, కానీ బాగుంటుంది టేస్ట్ అయితే, నాకైతే చాలా ఇష్టం అక్కడ. అంటే ఎప్పుడూ అక్కడే తింటాను అనమాట నేను. అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి లడ్డు అయితే నాకు పరోటా కావాలని చెప్పాడనమాట. ఇంకా వాడికి పరోటా, మేమైతే నూడిల్స్ తీసుకున్నాము, నేను మా ఆయన కలిసి గోబీ నూడిల్స్ అనమాట. చాలా బాగుండే, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనమాట. పార్సిల్ తీసుకెళ్దాము అనుకున్నాం కానీ మళ్ళీ లడ్డు వద్దు ఇక్కడే తిందామమ్మా అని చెప్పాడనమాట. సో అందుకని కూర్చొని తినేసామన్నమాట. నాకైతే చాలా ఇష్టం ఇట్లా ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలంటే, కానీ కుదరదనమాట. ఎప్పుడో ఒకసారి తీసుకెళ్తాడు మా ఆయన, ఎప్పుడు అడిగినా కూడా ఎక్కువ తీసుకెళ్ళడనమాట. సో ఇంకా ఫుల్గా తినేసి అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా 5:30 6 అలా అయిపోయిందనమాట. ఇంకా మేము ఫుల్గా తినేసి వచ్చేసాం ఇంటికి. వీడియో తీయమంటే కెమెరా అటు ఇటు తిప్పుతున్నాడు ఫోన్ అయితే లడ్డు అయితే. మొత్తానికి ఒక 2-3 క్లిప్పులు అయితే తీసాడు వాడే. పర్లేదు, లాస్ట్ వీడియో కన్నా ఈ వీడియో కొంచెం బెటర్గానే తీశాడు, కొన్ని క్లిప్పులు అయినా బాగా వచ్చాయన్నమాట. ఈ మధ్య చెప్తున్నాను మా ఆయనకి నేనైతే వీక్లీ ఒకసారి బయటకు వెళ్దాము సండే అలాగా, కొంచెం పిల్లలకి బాగుంటుంది, మనకి రిలీఫ్గా ఉంటుంది, మెమరబుల్గా ఉంటుంది అని చెప్తా ఉన్నాను. సరే అన్నాడు.